హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు పాయసం అండి. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. అదే గ్లాస్తో బియ్యం తీసుకుందాం. తీసుకున్న బియ్యాన్ని ఒక బౌల్లో వేసుకుని గంట సేపు నానబెట్టుకుందాం. పెసరపప్పు కూడా గంట సేపు నానబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి కడాయి పెట్టుకుందాం. అదే గ్లాస్ తోటి 4 కప్పులు వాటర్ వేసుకుని బెల్లం కొట్టుకుని పక్కన పెట్టుకున్న ఈ విధంగా సరిపోతుంది. బాగా మెత్తగా అవసరం లేదు. బెల్లమైన వేసుకోవచ్చు, లేక పంచదారైనా మీ ఇష్టం. మరుగుతున్న వాటర్లో ముందుగా బియ్యం వేసుకుందాం. బియ్యం బాగా ఉడికిన తర్వాత అప్పుడు పెసరపప్పు వేసుకుందాం. బియ్యం ఉడకకుండా పెసరపప్పు మాత్రం వేసుకోకూడదు, మెత్తగా అయిపోతుంది. అన్నం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా చెక్ చేసుకుని బాగా ఉడకనవసరం లేదు, ఈ విధంగా సరిపోతుంది. ఉడికిన అన్నంలో ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుందాం. ఇలా మెత్తగా ఉడుకుతుండగా బాగా తిప్పుకోవాలి, అడుగంటకుండా. పక్కన పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని తిప్పుకుందాం. బాగా మిక్స్ చేసుకుని వాటర్ పైకి వచ్చేంత వరకు తిప్పుకోవాలి. ఇలా దగ్గర పడేదాకా తిప్పుకుందాం, అడుగంటకుండా. మనం పక్కన పెట్టుకున్న హాఫ్ లీటర్ పాలు వేసుకుందాం. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి.
దగ్గరగా అయిన తర్వాత పక్కన పెట్టుకున్న నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి మా ఇంట్లోది, మీకు కావాలంటే కొనుక్కోవచ్చు. నెయ్యి బాగా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకుందాం. బాగా అడుగంటకుండా బాగా తిప్పుకోవాలండి, లేకపోతే అడుగంటితే మాడి వాసన వస్తుంది. నెయ్యి కరిగేంత వరకు బాగా గట్టి పెట్టి తిప్పుకోవాలి. ఇంతేనండి మన రెసిపీ పెసరపప్పు పాయసం. నేను పెసరపప్పు అన్నం అంటాను, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye.